ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్న అవినీతి, మిస్మేనేజ్మెంటు, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకి, ఉత్పత్తి చేసేటువంటి కంపెనీలకి దోచిపెట్టడానికి విద్యుత్తు ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి పద్దెనిమిది వేల కోట్ల రూపాయల భారాన్ని నెల రోజుల తేడాలో ప్రజల మీద మోపటాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. తాము అధికారంలోకి వస్తే ప్రజల మీద భారాలు వేయము, తగ్గిస్తామని చెప్పినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు మాట తప్పి ఒక్కసారిగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయల భారం వేసింది. ఇదేమని అడిగితే గత ప్రభుత్వం నిర్ణయించింది అంటున్నారు. గత ప్రభుత్వం చేసిన నిర్ణయాలు అన్నీ మీరు తిరగతోడుతున్నారు కదా, అన్ని తప్పులనే కదా, దాని మీద ప్రజలు మీకు అనుకూలంగా తీర్పిచ్చారు. మరి ఆ వాటన్నిటిని మీరు ఎలా కొనసాగిస్తారంటే డబ్బులు వచ్చే విషయాలు ప్రజల మీద భారాలను కొనసాగిస్తారు, ప్రజలకు మేలు చేసే తిరస్కరిస్తారని చెప్పి మేము అడుగుతున్నాం. అనేక సంఘాలతోటి అంగన్వాడీలు లేదా స్కీమ్ వర్కర్స్, మున్సిపల్ ఇటువంటి అనేక మందితో గత ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుంది. మరి వాటన్నిటిని గౌరవించి వెంటనే వాళ్ళు జీతభత్యాలు పెంచండి. ప్రజల జీతభత్యాలు పెంచరు, సంక్షేమ పథకాలు అమౌంట్లు పెంచరు, కొత్త ఉన్న పథకాలను కూడా కొంతవరకు విద్యార్థులకు కానీ ఇతరులకు కానీ ఎవరికి అమలు చేయలేదు. జనం డబ్బులు లేక ఈరోజు అప్పులు మైక్రో ఫైనాన్స్ల దగ్గర అప్పులు వేట కోసం ప్రజలు పరుగులు తీస్తున్నారు. ఇలాంటి మూలిగా నక్క మీద తాటికాయలాగా అసలే అప్పుల బాధల్లో ఉన్న ప్రజల మీద మరింత అప్పుల భారం మోపుతారా అని అడుగుతున్నాను. ఏదో ప్రభుత్వాలు కాదు అప్పుల భారంతో సతమతం అవుతున్నది, ప్రభుత్వాలకు మించి ప్రజలు సతమతం అవుతున్నారు. ఏ ఇంటికి పోయని అడగండి, ఒక్కొక్కళ్ళు ఎన్ని లక్షల రూపాయలు అప్పులు ఉన్నాయో చెప్తారు. ఇప్పుడు ఈ కరెంట్ ఛార్జీలు ఇంకో కొన్ని అదనపు అప్పులు చేయడానికి వాళ్ళు దివాళీ అయితే రేపు పొద్దున ఆత్మహత్యలకు కూడా ఇది కారణం అవుతుంది. అందుకని విద్యుత్ అనేది చాలా నిత్యావసర వస్తువు. ఈరోజు స్మార్ట్ మీటర్లు పెట్టి డిమాండ్ సప్లై మీద డిమాండ్ పెరిగినప్పుడు రేటు పెంచి, డిమాండ్ తగ్గినప్పుడు రేటు తగ్గించి ఈ రకంగా ప్రతి గంట గంటకి రేట్లు మార్చేస్తారా? ఎవరు ఇది కట్టడం సాధ్యం అవుతుందని మేము అడుగుతున్నాం. అందుకని మార్కెట్ సూత్రాలు అనే పేరుతో డిమాండ్ సప్లైని స్మార్ట్ మీటర్లు పెట్టి పగలు ఒక రేటు, రాత్రి ఒక రేటు అని ఇదంతా కూడా ప్రజల కోసం కాదు, అదానీ కోసం చేస్తున్నటువంటిది. షిరిడి సాయి లాంటి కంపెనీలు చేస్తుంది. తక్షణం ఈ స్మార్ట్ మీటర్లన్నీ కూడా ఉపసంహరించుకోండి. అంత పెట్టుకున్నాం ఇంత పెట్టుకున్నాం అనొచ్చు. ఇంతకుముందు చాలా ఉపసంహ ఇప్పుడు సర్వే రాళ్ళు ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదని ముఖ్యమంత్రి గారు అన్నారు, వందల కోట్లు పెట్టుకున్నామని. లేకపోతే పుస్తకాలు, పట్టదారు పుస్తకాలు ఇప్పుడు వాటన్నిటి మీరు పంచడం లేదు కదా, ఆపేశారు కదా, ఇది కూడా అట్లాగే ఆపేయండి. ప్రజల మీద ఎందుకు మోపాలని? ఆ ఖర్చు అంతా కూడా మళ్ళీ రేపు వినియోగదారుడే భరించాలి. ప్రతి నెల బిల్లులో వంద నూట యాభై రూపాయలు ఈ స్మార్ట్ మీటర్ల రేటు యాడ్ చేస్తారు. ఎందుకు మోయాలి? ఎవరు అడిగారు మిమ్మల్ని స్మార్ట్ మీటర్లు పెట్టమని? ప్రజలు కోరితే పోనీ మీరు అడిగారు కాబట్టి మేము పెడుతున్నాం, డబ్బులు కట్టండి అని చెప్పి అనొచ్చు. అదాని తయారు చేశాడు, తాత తయారు చేసాడు, వాళ్ళ దగ్గర కొనండి, కొని అడగని ప్రజలకు ఇష్టం లేనటువంటి మీటర్లు రుద్ది వాళ్ళ దగ్గర మేము వసూలు చేస్తామని అంటే ఎవరి లాభాల కోసం అని అడుగుతున్నాం. అంటే ప్రజల పిండి, వాళ్ళ రక్త మాంసాలు పిండి ఈరోజు అదానీకి లేకపోతే షిరిడి సాయి లాంటి కంపెనీలు కట్టబెడతారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకని ఎలాంటి నిలువ దోపిడీ సహించేది లేదు.
అందుకని ఈరోజు మేము ఈరోజు అసెంబ్లీ జరుగుతున్నటువంటి సమయంలో ప్రభుత్వానికి ఒక విజ్ఞాపనగా ఈరోజు ఈ ధర్నా చేస్తా ఉన్నాం. దీన్ని పరిగణలో తీసుకొని ఇరవై రెండో తేదీ లోపల అసెంబ్లీ ముగిసే లోపల విద్యుత్ మీద ఈ ట్రూఅప్ ఛార్జీలు ఉపసంహరించుకుంటూ ప్రభుత్వం ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాంటి ప్రకటన రాకపోతే జిల్లాలకు కూడా ఈ ఉద్యమం విస్తరిస్తుంది. డిసెంబర్లో బిల్లులు వస్తే ప్రజలు వాళ్ళంతా వాళ్ళే పోరాటాలకు వస్తారు. అందుకని ప్రజలను రెచ్చగొట్టే పని మీరు చేయొద్దు. ప్రజలకి కావాల్సిన మీ మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా విద్యుత్ ఛార్జీలు ఉపసంహరించుకుంటారా లేదా ప్రజల ప్రతిఘటన ఎదుర్కొంటారో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నిర్ణయించుకోవాలని చెప్పని నేను డిమాండ్ చేస్తున్నాను.